నమస్తే అన్న, ఏం పేరు అన్న?
నమస్తే, నా పేరు వెంకటాచార్య అన్న.
ఏం చేస్తారన్న?
నేను బిజినెస్ ఉందన్న, డిస్పోజబుల్ షాప్, న్యూ బోయిన్పల్లి కంటోన్మెంట్.
ఎక్కడ? ఇప్పుడు ఎట్లుందన్న మరి పార్టీలు అన్ని నామినేషన్ వేసిర్రు అందరూ ప్రచారం.
అందరు నామినేషన్ వేస్తారన్న. మంచిగా మన మోడీ సాబ్ వేవ్ నడుస్తుంది, మన ప్రధానమంత్రి. మన ఇక్కడికి వచ్చేస్తే మాది malkajgiri పార్లమెంట్ వస్తుంది. మన ప్రేమ నాయకుడు మన etela rajender గారి మంచిగా మంచిగా వేవ్ ఉంది ఇక్కడ కూడా. malkajgiriలో మొత్తం ఎక్కడ చూసినా కూడా బ్రహ్మరథం పడుతున్నారు అన్నకు కూడా. అన్న కూడా 100% గెలుస్తాడు, ఏమాత్రం డౌట్ లేదు. ఆల్రెడీ బీఆర్ఎస్కి కానీ కాంగ్రెస్ కానీ ఆ రెండు ప్రతిపక్ష పార్టీ కూడా చాలా భయం అనేది వాళ్ళకు ఉంది.
రీసెంట్గా రేవంత్ రెడ్డి ఇక్కడ సభలో మహేందర్ రెడ్డికి ఓట్లు వేస్తే నాకు రేవంత్ రెడ్డికి ఓట్లు వేసినట్టే అని అన్నాడు. దీనిపై
Revanth Reddy blackmailer number 1. Sunitha Mahender రెడ్డికి ఓట్లు వేస్తే నాకు వేసినాడు అంటే దానికి అసలు క్వశ్చన్కి ఆన్సర్ లేదు. సునీత మహేందర్ రెడ్డికి రేవంత్ రెడ్డి సంబంధం లేదు. Sunitha Mahender non local, Etela Rajender local. అందుకే ఆ భయం పుట్టుకొని ఆ ఉలికి కాపాడుకోనికే సునీత మహేందర్ రెడ్డికి వేస్తే నాకు వేసినట్టు అని అంటున్నాడు రేవంత్ రెడ్డి.
ఈటల రాజేందర్ కూడా నాన్ లోకల్ అంటారు కానీ మరి
etela rajender అన్న అల్వాల్ నాన్ లోకల్ కాదు, ఆయన లోకల్ అల్వాల్. కొంచెం ఇప్పుడు ఏంటంటే కొంచెం తుమ్కుంటలు ఉంటున్నాడు అంతే. ఆయన 30 సంవత్సరాలు 30 సంవత్సరాలు అల్వాల్లో ఉన్న నివసించిన వ్యక్తి మన etela rajender అన్న. మన బీఆర్ఎస్కి వస్తే కాంగ్రెస్కి వస్తే వాళ్ళిద్దరు నాన్ లోకల్, ఏమాత్రం డౌట్ లేదు. జనాలు అందరికీ సరైన తీర్పిస్తారు. మే 13 తారీఖున అందరూ మన ఎమ్మెల్యే కానీ ఇక్కడ 2 ఓట్లు వచ్చినాయి ఇప్పుడు ప్రజెంట్ కంటోన్మెంట్లో. ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ అందరూ కమలం పువ్వు గుర్తు, కమలం పువ్వుకి వేద్దామని వాళ్ళు రెడీ ఉన్నారు.
మరి వంశీ తిలక్, శ్రీ గణేష్, లాస్య నందిత వాళ్ళ చెల్లెలు ముగ్గురిట్లో ఎవరు గెలిచే అవకాశం ఉందన్న మరి కంటోన్మెంట్?
అవును, ఇప్పుడు ఏదుందన్న బీఆర్ఎస్ గురించి మనం మర్చిపోవాల్సిన విషయం నెంబర్ 1. ఇప్పుడు
సింపతితోనే మన ఓట్లు పడే అవకాశం ఉందన్న.
సింపతి అనేది పోయిందన్న జనాలలో. వాళ్ళ లాస్ట్ ఇంత ముందుగా ఆమె అలా సిస్టర్ చనిపోయింది కదా, అప్పటితోనే పోయింది. ఏం లేదు. ఇప్పుడు ఏమున్నా మా భారతీయ జనతా పార్టీ వర్సెస్ కాంగ్రెస్కి ఉంటుంది. కానీ వంశతిలక్ అనే వ్యక్తి చాలా మంచి వ్యక్తి, ఆర్ఎస్ఎస్ క్యాండిడేట్, ప్రశ్నించే గొంతు, మన ప్రశ్నించే గొంతు మన అన్న ఎంపీ ఈటల రాజేందర్ ఉన్నాడు కాబట్టి చాలా ప్లస్ అయ్యి అన్న 100% ఎమ్మెల్యే ఎంపీ మేమే గెలుస్తున్నాం, ఏమాత్రం డౌట్ లేదు.
కౌశిక్ రెడ్డి etela rajender నేను ఓడగొడుతున్నా, నేనే వచ్చి ప్రచారం చేసి మళ్ళీ ఓడగొడతా అని అంటుంది. దీనిపై మీ అభిప్రాయం?
కౌశిక్ రెడ్డి ఆయన సొంతంగా ఆయన ఒక్కళ్ళు నిలబడమని చెప్పండి, 100 ఓట్లు పడి చనిపోతా అని చెప్పి బ్లాక్మెయిల్ చేసిండు ఆయన. నేను గెలిచే నా శివయాత్ర చూస్తారా జయత్ర చూస్తారని అడిగాడు. నా భార్య చనిపోతా అనేది, ఆయన బిడ్డ చనిపోతా అనేది, కౌశిక్ రెడ్డి చనిపోతున్నాడు. అన్న చనిపోతా అంటే ఎవరైనా సార్ ఓట్లు. ఎప్పుడైనా etela rajender అన్న లెక్క నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు ముందు పోయి అవన్నీ ప్రచారం చేయకుండా నువ్వు గెలవాలి. అది అప్పుడు నాయకుడు. ఇట్లా లేడీస్ కూడా గెలుస్తారు.
అది చాలా తప్పు కౌశిక్ రెడ్డి, ఇంకోసారి నీ వ్యాఖ్యలు మార్చుకో. ఈటలనే ఇంకోసారి మారితే ఖబర్దార్ అని కూడా మేము హెచ్చరిస్తున్నాం భారతీయ జనతా పార్టీ తరఫున.
రాష్ట్రంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ పరిస్థితి ఏంటిదన్న?
బీఆర్ఎస్ నా గరక ఘాట్క అయిపోయింది. అది కాంగ్రెస్ కూడా గత 2-3 నెలల్లో కూడా వాళ్ళ పని కూడా అయిపోతుంది. అందుకే అన్ని ఒక్కొక్క మినిస్ట్రీలు నాలుగు మినిస్ట్రీలు ఒక్కొక్క మంత్రి దగ్గర ఉండిపోయినాయి. ఎవరు మినిస్ట్రీ కూడా వాళ్ళు అర్థం కావాలి, వాళ్ళు డైలమాలు ఉన్నారు కాంగ్రెస్ కూడా. వాళ్ళకి ఏంటంటే జర రేవంత్ రెడ్డి జర కావాల్సుకొని ఆయన మినిస్టర్ దగ్గర పెట్టుకొని ఎవరికి ఇవ్వకుండా ఇప్పుడు మన ఎంపీ ఎలక్షన్ అయిపోయినాక ఏమైతుందో అన్న ఒక భయంతో ఉన్నాడు మన ముఖ్యమంత్రి. నువ్వు ఫస్ట్ ఇచ్చిన 6 సూత్రాలు హామీలు నువ్వు ఫస్ట్ పబ్లిక్ కల్లా నెరవేర్చు, అప్పుడు నీకు కాంగ్రెస్ పార్టీ ఉంటుందా ఉండదా 2 నెలల్లో ప్రజలు సరైన తీర్పు ఇస్తారు మీకు.
అసలు హామీలు నెరవేరుతాయి అంటావు అన్న? ఆరు గ్యారెంటీలు, 7
6 గ్యారెంటీ ఒక్క గ్యారెంటీ కూడా నెరవేరదు.
బస్సులు ఫ్రీగా పెట్టిన.
అలా బస్సులు ఫ్రీ పెట్టారు అంటే <clears throat> 10 రూపాయల టికెట్ 15 రూపాయలు వేసిండు జెంట్స్ మీద, అది లేడీస్ మీద తీస్తున్నాడు, ఈక్వల్ వచ్చేసింది. అది లేడీస్కి కొంచెం అవగాహన ఉండదు, కొంచెం మొగలకు ఉన్నంత. 10 రూపీస్ టికెట్ 50 రూపీస్ మొగల మీద చేసి లేడీస్కి ఫ్రీ పెడితే ఏముందన్న, అది సరిపోయింది కదా
మరి ఇప్పుడు బీజేపీ తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని సీట్లు గెలవబోతుందన్న?
అన్న. 17లో 17 గెలుస్తుందన్న మా లెక్కలో. అట్లీస్ట్ మేము అనుకుంటున్నాం 14, 15 ఖచ్చితంగా వస్తాయని మా యొక్క ఆలోచన. సర్వే రిపోర్ట్ కూడా చాలా బాగా చూపిస్తుంది. కార్యకర్తలు చాలా మంచి ఉత్సాహంగా పనిచేస్తున్నారు, నాయకులు కూడా చాలా మంచి నాయకులు ఉన్నారు. ఇప్పుడు మాకు ఫస్ట్ గెలిచే సీటు కూడా malkajgiri సీటే. భారతదేశంలో మన పెద్ద పార్లమెంట్ వచ్చి malkajgiri పార్లమెంట్. సో etela rajender గెలుస్తుండు, అది కూడా 3-4 లక్షల మెజార్టీతో గెలుస్తుండు.
ఇక్కడ సునీతా మహేందర్ రెడ్డి పరిస్థితి ఏందన్న malkajgiri లో?
సునీతా మహేందర్ థర్డ్ ప్లేస్ అన్న. రాయడి లక్ష్మీరెడ్డి అయితే వాళ్ళైతే వాళ్ళ ఇక్కడ ప్రచారం కనిపిస్తలేదు మాకు, మేము తిరుగుతున్నారు, ఇక్కడ మీటింగ్ కనిపిస్తలేదు, ఇక్కడ సభలు కనిపిస్తలేవు. etela rajender అనేది సభ కనిపిస్తుంది, etela rajender మీటింగ్లు కనిపిస్తున్నాయి మాకు. ఎక్కడ చూసినా మాదే కనిపిస్తుంది కాబట్టి వాళ్ళు ఏం కనిపించలేదు. వాళ్ళ గురించి మాట్లాడుకోవడం టైం వేస్ట్ అన్న మన గురించి.
ప్రధానిగా రాహుల్ గాంధీ అవుతున్నాడు ఈసారి. భారత్ జోడో యాత్రతోని యువకులందరినీ దగ్గరికి చేర్చి ఈసారి రాహుల్ గాంధీ ప్రధాని కాబోతున్నాడు అంటారు.
ఆయన ఎట్లా అసలు జోడో యాత్రలు ఇంకా 100 చేసినాక ఆయన జీవితంలో కాలేడు ప్రధానమంత్రి. జోడో యాత్రలు ఎన్ని చేసినా కాలేదు. మొన్న కూడా కాంగ్రెస్ గెలవడం కారణం ఏంటంటే భారతీయ జనతా పార్టీ మాది క్రెడిట్ మొత్తం వాళ్ళకి పోయింది అంతే తప్పితే మేము మా కష్టం వాళ్ళకి పోయింది. కేసీఆర్ని ఓడగొట్టడం ఖాళీ భారతీయ జనతా పార్టీ అయింది. నెక్స్ట్ కాంగ్రెస్ ఓడగొట్టడం కూడా భారతీయ జనతా పార్టీతోనే అవుతుంది, వేరే వాళ్ళతో కాదు. రాహుల్ జీవితంలో కాడు అన్న ప్రధాని, ఆయన కళ్ళగా అనుకుంటూనే ఉంటాడు. కాంగ్రెస్ అది అట్లా.
కాంగ్రెస్
భారతీయ జనతా పార్టీ నెక్స్ట్ ఫామ్ తెలంగాణలో స్టేట్లో వస్తుంది, సెంట్రల్ వస్తుంది మా పార్టీ.
ఒకవేళ స్టేట్ సెంట్రల్లో బీజేపీ వస్తే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ను కూల్చేసి బీజేపీ ప్రభుత్వం ఫామ్ చేస్తుందంటారు, ఇది నిజమేనా?
కావచ్చు, 100% అవుతుంది.
కావచ్చు. ఎవరైనా కాంగ్రెస్ నుండి బీఆర్ఎస్ నుండి టచ్లో ఉన్నారంటారా బీజేపీతో?
అది బీజేపీ, అది హైకమాండ్కు తెలుసు, అది రాష్ట్ర అధ్యక్షుని తెలియాలి. ఎందుకంటే మనం కూడా అది అడగలేము కాబట్టి ఉంటే ఉండొచ్చు. ఎందుకంటే అందరికి ఉంది బీజేపీతో కలిసి పనిచేయాలని ఉంది, కానీ వాళ్ళు రానియలేకపోతున్నారు. వాళ్ళ పార్టీ ఉంది ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ ఉంది కాబట్టి వాళ్ళు రానియలేకపోతున్నారు.
ఫైనల్గా malkajgiriలో దేశంలో ఎవరుంటే బాగుంటుంది?
ఫైనల్గా 101% అన్న etela rajender అన్న ఉంటేనే బాగుంటుంది, అభివృద్ధి చేస్తాడు ఆయన. గరీబోళ్ళకు కానీ మంచోళ్ళకు అందరికీ హక్కున చేసుకునే వ్యక్తి etela rajender అన్న. ఇంకా వేరే వాళ్ళు సునీత మహేందర్ రెడ్డికి నీ పేరు తెలియదు, నా పేరు తెలియదు, ఈ ఊరు తెలియదు, పేరు తెలియదు, కాలనీ తెలియదు, వాడ తెలియదు, ఏ వాడు కూడా తనకు తెలియదు. నెంబర్ 1. నెంబర్ 2 రాయుడు లక్ష్మీరెడ్డి కూడా వార్డు 1 తెలియదు, వార్డు 2 తెలియదు. ఏనాడు వచ్చి కూడా ఇక్కడ కూడా ప్రచారం చేసిన రోజులు కూడా లేవు, ఘనత లేదు. ఈటేంద్ర అన్న బ్రేక్ఫాస్ట్కి వస్తుండు, వాకర్స్ టిఫిన్ బయట, లంచ్ బయట అన్నీ చేస్తున్నాడు. అది ఒక నాయకత్వం లక్షణాలు, అదొక లీడర్ సిమ్టమ్స్ అంటారు దాన్ని. సో వీళ్ళు ఇంతవరకు మాకు గుర్తులేరు. ఇంకా 14-15 రోజులు టైం ఉంది మాకు. 10వ తారీఖు నాడు లాస్ట్ అంటే చెప్తున్నారు, టీవీలో చూస్తున్నాం మేము ప్రసారం. సో అది నడుస్తుంది అన్న ఈరోజు వరకు.
భారత ప్రధాని?
నరేంద్ర మోడీ అన్న ఏ మాత్రం డౌట్ లేదు. వీళ్ళు ఎన్ని జిమ్మికులు వేసినా ఇంకా 20 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల వరకు సెంట్రల్లో భారతీయ జనతా పార్టీ ఉంటుంది. రాబోయే మళ్ళీ ఇక్కడ తెలంగాణ ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ స్టేట్లో గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది.